ఈ మధ్య బీసీలది గడిబడి చాలా అవుతుంది. మళ్ళీ ఇప్పుడు రాజ్యం వచ్చినట్లేనా?
గడిబడి అంటే నాకు అర్థం కాలే.
ఇప్పుడు బీసీల గురించి రోజు గడిబడులు చాలా జరుగుతున్నాయి కదా రాజకీయాల పార్టీలలో.
అబే అయితే మన బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నది కదా, దానికి బీసీలు గుర్తుకు రాలే.
ఆ,
అధికారం కోల్పోయినాక బీసీలను పట్టుకుంటే మళ్ళీ ఎంపీడీసో జెడ్పీడీసో సర్పంచులు గెలుచుకోవచ్చు అని వాళ్ళు దిక్కు దండలాడతారు. ఇక బీజేపీలు కూడా అదే పట్టుకుంటారు. కాంగ్రెస్ వాళ్ళు బీసీల జోలి పట్టుకొని అధికారంలోకి వచ్చారు.
అవును.
ఇప్పుడు బీసీలకు మాట ప్రకారం ఆయన ఏమో అమలు చేస్తలేరు. ఆరు నెలల లోపు కులగణన చేస్తామని చేయలే. నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇస్తాం స్థానిక ఎన్నికలు అన్నారు. అది ఎన్నికలకు జోలికి పోతలేరు, ఆ కులగణన జోలికే పోతలేరు. ఇక బీజేపీ లోపక్క లోపక్క ఇక నిన్న మొన్న ఒక ఆయన ఎలక్షన్ అప్పుడు కాంగ్రెస్లోకి పోయిండు ఒక ఆయన.
అవును.
ఆయన ఎప్పుడు ఏదేదో మాట్లాడుతుండే, కేసీఆర్ను తిడుతుండే. ఇక కాంగ్రెస్లోకి పోయినాక ఓ పదవి దొరికింది నిన్న మొన్న. ఆ దొరికినాక మంత్రి పదవి దొరకనట్లుంది. దొరకపోయేసరికి ఇక నేను కూడా బీసీవాదం నడుస్తుంది కదా, లొల్లిలా గో గో అదే గుంపులో కలిసి నేను గోవిందం అన్నట్లు ఆయన బీసీ బీసీ అంటున్నాడు.
అవును.
మళ్ళీ అది పొరపాటున అధికారం మంత్రి పదవి ఇస్తే అది అనరు. కాబట్టి మేము బీసీలకు ఒకటే పిలుపునిస్తున్నాం బీసీనకెళ్ళి. ఈ బీసీ పాఠం ఆ పూటకు చెప్పేటోళ్ళంతా మోసగాళ్ళు, ద్రోహులు, అధికారం కోసం. ఎందుకు మన మహబూబ్నగర్ జిల్లాలో ఒకసారి కొత్తగా గెలిచిన రెండు వేల పద్నాలుగు గెలిచిన కొత్తగా ఎమ్మెల్యే నేను బీసీ నైన్కే మంత్రి పదవి రాలే, నేను బీసీ నైన్ ఎందుకే మంత్రి పదవి రాలే అన్నాడు. జితేందర్ రెడ్డి నాకు మంత్రి పదవి రాకుండా అడ్డుకున్నాడు అని చెప్పిండు. మళ్ళీ తీరా చూస్తే ఆయన మంత్రి అయినాక బీసీల గురించే మాట్లాడలే. కేసీఆర్ దేవుడు, సర్దార్ సర్వాయి పాపన్న కంటే గొప్పోడు, పూలే కంటే గొప్పోడు, అంబేద్కర్ కంటే గొప్పోడు అని భజన చేశారు. వాళ్ళు మంత్రి పదవులు రానప్పుడు ఏమో బీసీ వాదం కావాలి, మంత్రి పదవి వచ్చినాకనేమో దొరల భజన వాడాలి. ఈ దొంగలను నమ్మరొద్దు. యాభై ఏళ్ళ కొద్ది ఆర్ కృష్ణయ్య ఉద్యమం చేస్తున్నాడు. వీళ్ళంతా ఆర్ కృష్ణయ్యకు సహకరిస్తే అయిపోతుంది కదా, రాజ్యం వస్తుంది కదా. ఏమో స్వార్థం అంది నిస్వార్థంగా చేస్తున్నాడు ఆర్ కృష్ణయ్య. అట్లా నిస్వార్థంగా ఎవడైతే ఉద్యమం చేస్తున్నాడో వాళ్ళకి సహకరించాలి. ఈ జనాలు అన్ని పార్టీలలో బీసీలు ఉన్నారు. కాంగ్రెస్లో వాడు బీసీ గురించి మాట్లాడితే మా పార్టీ వాడు మాట్లాడుతున్నాడు, మేము బీసీలం అని ఆగమైపోతే ఆడ బీసీ వాదాన్ని నమ్ముకుంటాడు. బీసీ వాదాన్ని నమ్ముకొని వచ్చినోనికి, బీసీలకు న్యాయం జరగాలని ఆశించేటోనికి, పనిచేసేటోనికి ప్రజలు సహకరించాలి. ఈ బీసీ వాదాన్ని నమ్ముకునేటోళ్ళకు ఈ సహకరించడం వల్ల ఏమవుతుందంటే బీసీల వాళ్ళ ఆత్మగౌరవం కోసం, ఉనికి కోసం పోరాడుతున్న ఉద్యమకారుల జీవితాలు ఆగమైపోతున్నాయి. కాబట్టి దయచేసి బీసీ ప్రజలారా, నిస్వార్థంగా ఎన్నికలకు సంబంధం లేకుండా, రాజకీయాలకు సంబంధం లేకుండా మూడు వందల అరవై ఐదు రోజులు బీసీల గురించి ఎవడైతే పనిచేస్తున్నాడో వానికే సహకరించండి. వాడే బీసీల రాజ్యాధికారం చేయగలుగుతారు తప్ప అవసరాల కోసం మరి వాదాన్ని ఎత్తుకునే వాళ్ళ ద్వారా బీసీలకు నష్టమే తప్ప ఎలాంటి న్యాయం జరగదు.